నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఎందుకంటే మొక్కల మధ్యలో మసులుతూ ఉండే మనకి ఎటువంటి టెన్షన్స్ ఉండవండి. ఆ టెన్షన్స్ ఉన్నా కానీ హాయిగా ఇదిగోండి ఇలాగ ఈ వంకాయలు, లేదంటే చామంతి పూలు, టమోటోలు, ఇలా మనం పెంచిన మొక్కలు చక్కగా పూలు కాయగూరలు ఏమీ లేకుండా వట్టి నిండుదనంగా పచ్చదనంతో ఉన్నా కానీ మనకి చాలా చాలా సంతోషంగా ఉంటుంది కదండి. ఈ మొక్కల్లో మసులుతూ ఉంటే మనం ఉన్న సమస్యలన్నీ మర్చిపోతామండి. చాలా హాయిగా ప్లెజెంట్గా ఉంటుంది. అందుకే నేను ఎప్పుడు అందరికీ కూడా చెప్పే మాట ఒకటే, ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా మొక్కలు పెంచండి. చిన్ని చిన్ని బాల్కనీస్లో అయినా 1-2 మొక్కలైనా పెంచండి అని చెప్పేసి చెప్పడంతో పాటు మొక్కలు కూడా పంచుతూ ఉంటాను. అలాగే విత్తనాలు కూడా ఇస్తూ ఉంటానండి. అలాగా ఇప్పుడు నేను నా సబ్స్క్రైబర్స్కి ఇవ్వడం కోసం కొన్ని కొన్ని మొక్కలు విత్తనాలు ఇవ్వాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఈరోజు నేను చూపించే వీడియోలో mini morning glory red colour అండి. ఈ మార్నింగ్ గ్లోరీ ఎలా ఉంటుందంటే జనరల్గా మనకి మార్నింగ్ గ్లోరీ విచ్చుకుందనుకోండి, కొంచెం ఎండ ముదిరేసరికి అది వాడిపోద్ది. అలా కాకుండా ఇప్పుడు నేను చూపించే ఈ మార్నింగ్ గ్లోరీ విచ్చుకున్నాక సాయంత్రం వరకు కూడా అలాగే ఉంటుందండి. మనకి దేవుడి దగ్గర పెట్టుకున్నా కానీ ఆ పూలన్నీ కూడా ఫ్రెష్గా అలాగే ఉంటాయి. కాబట్టి మనకి పెంచుకోవడానికి సులువే, చిన్న చిన్న పార్ట్స్లో వేసుకోవచ్చు. అలాగే మన గార్డెన్లో కూడా నిండుగా కనిపిస్తుందండి, చక్కగా విరబోస్తుంది. మీకు క్లోజ్లో ఆ పూలు చూపిస్తాను. అదిగోండి అక్కడే ఉంది. చిన్ని పందిరి చాలండి, పెద్ద పందిరి అక్కర్లేదు. చిన్ని పందిరిలో కూడా చక్కగా విరబోస్తుంది. చీడపీడలు ఉండవండి, ముఖ్యంగా ఎప్పుడు విరబోస్తూ ఉంటుంది. ఈజీగా పెంచుకోవచ్చు, సీజన్తో నిమిత్తం ఉండదు. మనం కొంచెం సన్లైట్ ఉండేలా చూసుకుంటే చాలండి. మనం 2-3 రోజులు ఊరు వెళ్ళినా కూడా మొక్క డ్యామేజ్ అవ్వదు. అంత ఈజీగా సులువుగా పెంచుకోగలిగే మొక్క నా సబ్స్క్రైబర్స్ వాళ్ళు కూడా పెంచుకుంటే బాగుంటుంది కదా అన్న ఉద్దేశంతో నేను ఆ విత్తనాలు షేర్ చేయాలని అనుకుంటున్నానండి. అది ఎలా షేర్ చేయాలి ఏంటన్నది నేనైతే లక్కీ డిప్లో తీద్దాము, ఒక ముగ్గురు పేర్లు వాళ్ళకి ఇవ్వాలని అనుకుంటున్నాను. మరి మీలో ఆ లక్కీ విజేతలు ఎవరో చూద్దాము. అలాగే ఆ మొక్క ఎలా ఉంటుంది ఏంటన్నది మీకు దగ్గరగా వీడియో షూట్ చేస్తూ చూపిస్తానండి. మరి వీడియో చివరి వరకు చూస్తే ఆ మొక్క ఎలా పెంచుకోవాలి ఏంటన్నది టిప్స్ కూడా నేను వివరిస్తాను. ఇదేనండి mini morning glory red variety. చూసారా, చిన్ని పందిరిలాగా అల్లుకుంది. ఆకుల కంటే పూలు ఎక్కువండి. గుత్తులు గుత్తుల కింద ఇలా విరబోస్తూనే ఉంటాయి. చీడపీడల ఇబ్బంది ఏమీ ఉండదు, పూలు వాడిపోతాయి అనే బెంగ లేదండి. హాయిగా ఇలా సీజన్తో నిమిత్తం లేకుండా విరబోస్తూనే ఉంటది. మనం ఎండ తగిలేలా చూస్తే చాలండి.
అలాగే చిన్న పందిరి ఇచ్చుకోవాలి. మేము ఇలాగా గ్రీన్ మ్యాట్ పక్కనే చిన్న పందిరిలాగా ఆ చివరి నుంచి ఈ చివరి వరకు పెట్టుకున్నామండి. దీని మీద బీర, కాకర, అలాగే మల్లెతీగ ఇవన్నీ పాకుతూ ఉంటాయి. వాటితో పాటు ఈ కార్నర్ ఏరియాలోకి మేము ఈ మొక్కని మినీ మార్నింగ్ గ్లోరీని పాకిస్తున్నాం అనమాట. ఈ మినీ మార్నింగ్ గ్లోరీ విత్తనాలు నాకు ఎలా అందినాయో చెప్పమంటారా? వైజాగ్లో ఒక సూర్యకుమారి గారని ఒక ఫ్రెండ్ ఉన్నారండి. నిజం చెప్పాలంటే ఆవిడ్ని నేను ఇంతవరకు చూడలేదు. సూర్యకుమారి గారికి వాళ్ళ సిస్టర్ చెప్పారట, శేషకుమారి అని నాకు ఫ్రెండ్ ఉంది, తను యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తుంది. ఒకటి ఆవిడ నా ఛానల్ చూడటం, నన్ను ఇంకా ఎంకరేజ్ చేయడం కోసం ఇటువంటి విత్తనాలు పంపడం జరిగిందండి. అలాగా ఈ mini morning glory red variety మా ఇంట్లో ఇప్పుడు విరబోస్తుంది అనమాట. దీన్ని ఏ పార్ట్లో వేసాను ఏంటన్నది చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇక్కడ ఏం లేదండి, చిన్ని 5 రూపీస్ ఫ్రూట్ ట్రేస్ ఉంటాయి కదండి, ఆ చుట్టూ మట్టి అది బయటకు వెళ్ళిపోకుండా నేను బ్లాక్ కవర్ పెట్టేసండి. దాంట్లో ఒక మొక్క వేసాను. ఆ ఒక్క తీగ ఇలా చక్కగా పైన పందిరి కల్లుకునండి. మాకు ఎంట్రన్స్లో అంటే ఇప్పుడు ఈ terrace garden first floor terrace garden అండి. ఇక్కడ మెట్లు తిన్నంగా కనిపిస్తూ ఉంటుంది అనమాట ఈ మొక్క. చక్కగా గార్డెన్లోకి అడుగులు పెట్టిన వెంటనే నిండుగా ఈ ఎర్రటి పూలతోటి మమ్మల్ని పలకరిస్తూ ఎంత కంటికి ఆహ్లాదకరంగా ఎంత బాగుంటుందోనండి. ఈ చిట్టి చిట్టి పూలు ఎంత బాగున్నాయో. ఇంకొక మొక్క వేసానండి, అవి విత్తనాలు రెడీ అయిపోయినాయి అనమాట. ఆ మొక్క నుంచి ఇప్పుడు విత్తనాలు నేను కట్ చేసి మీకు ఇస్తాను. దీంట్లో విత్తనాలు రెడీ అవ్వడానికి ఇంకా కొంచెం టైం పడుతుందండి. ఆ మొక్క కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు ఈ మార్నింగ్ గ్లోరీ ఉన్న గార్డెన్లోనే చివరనమాట ఇక్కడ ఉందండి మినీ మార్నింగ్ గ్లోరీ. ఇది వరకు నేను వేసిన మొక్క, అది కూడా మీకు చూపిస్తాను. ఇంకా ఎండిపోయిందండి. ఈ మార్నింగ్ గ్లోరీ ఇంచుమించు మనకి 3-4 మంత్స్ విరబోస్తుందండి. ఒకసారి వేసుకుంటే 3-4 నెలలు విరబోస్తుంది అనమాట. ఆ తర్వాత మళ్ళీ ఆటోమేటిక్గా ప్లేస్ ఉంటే కనుక అవే మొలిచేస్తాయండి. ఇదిగోండి ఇలా కింద పడి లేస్తాయి అనమాట. కావాలనుకుంటే మనం ఒక మొక్క ఉంచుకుంటే అది మళ్ళీ పెరుగుతుంది, మళ్ళీ విరబోయడం స్టార్ట్ చేస్తుంది. అలాగే మన గార్డెన్లో మనం ఎప్పుడు కూడా విరబూసేలాగా పెంచుకోవచ్చండి. సీజన్తో నిమిత్తం లేకుండా హాయిగా విరబోస్తుంది ఈ మినీ మార్నింగ్ గ్లోరీ. విత్తనాలు కలెక్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మీలో ఎవరికి అందుతాయో చూద్దామండి విత్తనాలు.
చాలా ఉన్నాయండి విత్తనాలు. ఈ విత్తనాలన్నీ మనం చక్కగా ఎండబెట్టి దాచి ఉంచామనుకోండి, ఎవరికన్నా బ్యాగ్లో, హ్యాండ్ బ్యాగ్లో 4-5 ప్యాకెట్లు వేసేసుకుంటే ఎవరన్నా మనకి మిత్రులు కనిపించారనుకోండి గార్డెన్ పెంచేవాళ్ళు, వాళ్ళకి ఇచ్చుకోవచ్చు. అలాగే నేను చేస్తూ ఉంటానండి. ఎప్పుడు కూడా నా హ్యాండ్ బ్యాగ్లో ఓ 3-4 రకాలు కలిపేసిన విత్తనాల ప్యాకెట్స్ ఉంచుకుంటానన్నమాట. ఉంచుకుని అవి నేను షేర్ చేస్తూ ఉంటానండి. నిన్న కూడా నేను ఏలూరు వెళ్ళాను. ఏలూరు వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఒకళ్ళు నాకు అసలు పరిచయం లేదు, ఇలా గార్డెన్ పెంచుకోవడం మాకు ఇంట్రెస్ట్ అండి అది అని మాట్లాడారు. మాట్లాడితే వాళ్ళకు కూడా ఇచ్చానండి. అలాగే మనం చక్కగా విత్తనాలు ఇచ్చామనుకోండి, వాళ్ళు కూడా చాలా ఆనందంగా మొక్కలు పెంచుకుంటారు. వాళ్ళు ఇంకొక 10 మందికి ఇస్తారు కదండి. అలాగే ఈ గార్డెన్లో మనకి ఇలాగ వేరే ఎవరైనా ఇచ్చిన విత్తనాలు అవి పెంచుకుంటూ అవి పూలు పూసినప్పుడు అండి ఆ మిత్రులను కూడా తలుచుకోవడం, వాళ్ళని మనం చూడకపోయిన, ఇప్పుడు నేను చెప్పిన సూర్యకుమారి గారిని అయితే ఇంతవరకు నేను చూడలేదండి. కాకపోతే ఈ పూలు చూసినప్పుడల్లా నాకు ఆ మిత్రురాలే గుర్తొస్తారు. ఎంత చక్కటి బంధం అండి, మొక్కలు తీసుకొచ్చిన రిలేషన్ అన్నమాట. ఇవన్నీ కొత్త కొత్త మిత్రులు చాలా మంది పరిచయం అవుతారండి మొక్కలు పెంచుతూ ఉంటే. ఇక ఈ మొక్క ఎలాగే ఎండిపోయింది కదండి, విత్తనాలు కలెక్ట్ చేయాలి. ప్లస్ ఇక్కడ పెరుగుతున్న కాకర, బీర మొక్కలకు కూడా ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకని ఇంకా ఎండిపోయింది కదా అలాగా తీసేస్తున్నానండి. ఇప్పుడు ఈ విత్తనాలన్నీ జాగ్రత్తగా కలెక్ట్ చేయాలండి. ఈ రెడ్ కలరు మార్నింగ్ గ్లోరీతో పాటు నీలిరంగు మార్నింగ్ గ్లోరీ విత్తనాలు కూడా ఇస్తున్నానండి.
ఇదేనండి నీలిరంగు మార్నింగ్ గ్లోరీ. తెల్లారేసరికి చక్కగా విచ్చుకుంటుందండి. భలే కంటికి ఆహ్లాదకరంగా ఆ నీలిరంగు చాలా బాగుంటుంది. ఇది పెద్ద సైజ్ అండి. ఇందాక మీకు రెడ్ మినీ మార్నింగ్ గ్లోరీ చూపించాను కదా, దానికంటే ఇవి కొంచెం పెద్దగా ఉంటాయి. కాకపోతే ఈ పూలు విచ్చుకున్న కాసేపటికే కొంచెం ఎండ పెరిగేసరికి వాడిపోతాయండి. నేను ఇక్కడ 20 లీటర్ల బకెట్లో వేసాను అనమాట. ఈ విత్తనాలు కూడా మీకు షేర్ చేస్తున్నానండి. ఇది కూడా చాలా సులువుగా పెంచుకోవచ్చు. ఈ రెడ్ మార్నింగ్ గ్లోరీ లాగే దీనికి కూడా అవే జాగ్రత్తలు, అంటే పెద్దగా చీడపీడలు ఏమి ఉండవు. అప్పుడప్పుడు మనం లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఏమన్నా ఇస్తూ ఉంటే ఎక్కువ పూలు వస్తాయండి. బ్లూ కలర్ మార్నింగ్ గ్లోరీ పెద్ద వెరైటీ అండి ఇది. ఈ విత్తనాలు కూడా నేను ఆ రెడ్ కలర్ మినీ మార్నింగ్ గ్లోరీతో పాటు ఇవి కూడా ఇస్తానండి. చక్కగా ఈ కలర్ కాంబినేషన్ భలే బాగుంటుంది కదండి. రెడ్ ఈ బ్లూ రెండు కలిసి వేసుకుంటే మొక్కలు చాలా నిండుగా అందంగా పూస్తూ భలే అందంగా కనిపిస్తాయి కదా ఈ పూలు రెండును.
ఒక్క విత్తనాల కోసం మళ్ళీ మీరు మెసేజ్ పెట్టడం, నేను పోస్ట్ చేయడం, ఇవన్నీ కూడా మీకు ఇబ్బంది, నాకు ఇబ్బంది కదా. అందుకని చెప్పేసి ఈ రెడ్ కలర్ మార్నింగ్ గ్లోరీతో పాటు బ్లూ కలర్ మార్నింగ్ గ్లోరీ విత్తనాలు కూడా ఇస్తున్నాను.
విత్తనాలు ఎండిన కాయలన్నీ సెపరేట్ చేసేసానండి. ఈ పచ్చివి పక్కకు వదిలేసాను. ఇవి కొంచెం నీడ నారనిస్తే వాటిల్లో కూడా కొంచెం విత్తనాలు పనికొస్తాయి. ఈ బాగా ఎండిన కాయల విత్తనాలు నేను ఇప్పుడు డిస్ట్రిబ్యూట్ చేయడం కోసం సెపరేట్ చేస్తాను. మినీ మార్నింగ్ గ్లోరీ రెడ్ విత్తనాలు, అలాగే మార్నింగ్ గ్లోరీ బ్లూ విత్తనాలు రెడీ చేశానండి. ఇవి రెండు కూడా నేను ఇస్తానండి.
ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.